కూల్చివేసే సమయానికే బెంచ్ లో వాదనలు జరుగుతున్నాయి. ఆపాలని అక్కడి స్థానికులు వచ్చిన అధికారులతో వాగ్వాదానికి దిగారు. కాసేపు ఆపమని బతిమలాడినట్లు అక్కడి స్థానికులు చెప్తూ ఉన్నారు. అయినా ఎవరు ఏం చేసుకుంటారో చేసుకోండి అంటూ ఇలా కూల్చివేతలు కొనసాగించారని, ఇప్పుడు స్టే ఆర్డర్ వచ్చింది, మరి ఇప్పుడు తమ ఇళ్లు ఎవరు కట్టిస్తారు అంటూ ప్రశ్నిస్తున్నారు అక్కడి స్థానికులు. మా స్టే ఆర్డర్ వచ్చింది కాబట్టి తిరిగి తమ ఇళ్లను ఎవరు కట్టిస్తారో సమాధానం చెప్పాల్సిందే అని భీష్మించి కూర్చున్నారు. అప్పటి వరకు వచ్చిన అధికారులు, జేసీబీలతో వచ్చిన ఆ లాయరు, వీళ్ళందరితో పాటు ప్రస్తుతం బెంచ్ లో వాదనలు జరుగుతున్నాయి. ఆ వాదనలు పూర్తయిన తర్వాత మీరేం చేసినా పర్వాలేదు అంటూ ఆ స్థానికులు అడ్డగించే ప్రయత్నం చేసినా ఏమీ ఆపకుండా తమ ఇళ్లను ఇప్పుడు కూల్చివేశారు. అయితే ఇప్పుడు స్టే ఆర్డర్ వచ్చింది, ఇప్పుడు తమ ఇళ్లను తిరిగి ఎవరు నిర్మిస్తారో చెప్పాలంటూ అక్కడి స్థానికులు ప్రశ్నిస్తూ ఉన్నారు. గత 12 సంవత్సరాల నుండి తాము అక్కడే నివాసం ఉంటున్నామని, అలానే కేసు కూడా సుప్రీంకోర్టులో ఉండగా ఇంకా కోర్టు నుండి ఎలాంటి ఆదేశాలు రాకుండానే అలా ఎలా వచ్చి తమ నివాసాల్ని ఇలా కూల్చివేస్తారంటూ ప్రశ్నించారు స్థానికులు. వాగ్వాదానికి దిగారు. అక్కడికి వచ్చిన పోలీస్ అధికారులతో కూడా వాగ్వాదానికి దిగారు. ఆ కట్టుకున్న ఇల్లు కళ్ల ముందే అలా కూలిపోతూ ఉంటే అక్కడున్న స్థానికులు ఒక్కసారిగా అక్కడ అధికారుల్ని ఆపే ప్రయత్నం చేశారు. అయితే వచ్చిన లాయర్ కానీ అధికారులు కానీ ఎవ్వరూ స్పందించలేదు. మరి ముఖ్యంగా వచ్చింది కేవలం జేసీబీతో ఒక లాయర్ మాత్రమే వచ్చారు. ఆ కలెక్టర్ కానీ అధికారులు కానీ ఎవ్వరు అక్కడికి రాలేదు. ఎవరి ఆధ్వర్యంలో ఈ కూల్చివేతలు చేపట్టారు అంటూ ప్రశ్నించారు అక్కడి స్థానికులు. మరింత సమాచారం మా ప్రతినిధి శివకుమార్ అందిస్తారు. శివకుమార్, యాక్చువల్ గా చెప్పాలంటే ఈ సొసైటీ భూములు ఎవరు ఎవరికి అమ్మారు, ఈ ఇష్యూ అంతా ఎప్పుడు మొదలైంది?
ఇక మాకు సొసైటీ ఇది మాకు స్టే ఆర్డరు, మా స్టే ఆర్డర్ వచ్చినా కూడా
ఇది గత కొన్ని దశాబ్దాలుగా అయితే ఈ వివాదం కొనసాగుతుందనే చెప్పుకోవచ్చు.
81.
1981లో అబ్దుల్ మజీద్ అనే వ్యక్తి సొసైటీకి అయితే అమ్మినట్లుగా ఒక అగ్రిమెంట్ రాశారు. అయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అయితే ఇంకా రావాల్సి ఉంది. అయితే అబ్దుల్ మజీద్ అనే వ్యక్తి ఈ కోర్టులో ఉన్నటువంటి వివాదాన్ని ఎవరికీ చెప్పకుండా మరొకరికి కొనుగోలు ఇలా అమ్మకాలు చేపట్టినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో మొత్తం ఈ 2 ఎకరాల 17 సెంట్ల ఈ ఎకరాల్లో ఉన్నటువంటి మొత్తం 42 ఫ్లాట్లుగా విభజించి వాటిని ఫ్లాట్గా అయితే విక్రయాలు చేపట్టడం జరిగింది. దీంతో కొంతమంది కొన్ని దశాబ్దాలుగా ఇక్కడ కొనుగోలు చేసి నివాసాలు ఏర్పాటు చేసుకొని ఇక్కడ జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. అయితే ఈ వివాదం ఈ ఇళ్లలో ఉండేటువంటి వారికి కొంత ఆలస్యంగా తెలిసిన నేపథ్యంలో వాళ్ళు కూడా న్యాయ పోరాటం చేసే ప్రక్రియను ప్రారంభించి గత కొన్ని సంవత్సరాలుగా అయితే కోర్టులో ఫైట్ చేస్తూ ఉన్నారు. అయితే ఈరోజు ఉదయం ఆ సొసైటీకి సంబంధించినటువంటి నిర్వాహకులు ఒక్కసారిగా పోలీసులతో అయితే ఒక్కసారిగా ఇక్కడ రావటం, జేసీబీలతో ఇక్కడ ఉన్నటువంటి 42 ఫ్లాట్లను కూడా అయితే ఇక్కడ కూల్చివేసినటువంటి పరిస్థితి. బాధితులు ఏం చెప్తున్నారో కూడా వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఏం చెప్తారు అసలు?
మేము 2013లో ఈ సైట్ను కొనుక్కున్నామండి. కొనుక్కున్నప్పుడు ఇది క్లియర్ చార్ట్ అనమాట. మేము లాయర్లని, డాక్యుమెంట్ రైటర్స్ని అందరినీ సంప్రదించాము. 2017లో మాకు నోటీస్ వచ్చింది. ఏమిటా ఈ నోటీస్ అని చూడగా సదాశివ శాస్త్రి గారి దగ్గర నుంచి ఈ నోటీస్ వచ్చింది. ఏమిటా ఈ నోటీస్ అని మేము వేరే వాళ్ళకి చూపించి పరిశీలించగా, ఇదమ్మా మీరు రిప్లై ఇవ్వాలి అని అన్నారు. మేము శ్రీనివాస్ గారిని వేరే లాయర్ని పెట్టుకొని అందరం డబ్బులు వేసుకొని లాయర్ని పెట్టుకొని మేము కొనసాగిస్తూ వచ్చామన్నమాట. మేము ఈయన సురకాసి శ్రీనివాసరావు గారు ఒకసారి కోర్టులో కనబడితే మీకు కావాలంటే ఏదో తీసుకోండి, దీంట్లో చిన్న చితగా మధ్యతరగతి వాళ్ళు ఉన్నాము అని నేను ఆయన డైరెక్ట్గా అడిగితే ఆ రోజు నా మీద విరుచుకుపడ్డాడు. సరేలే మనం కోర్టులో ఉంది కదా మాట్లాడకూడదు కదా అని వచ్చేసాము. 2 నెలల క్రితం కూడా ఇలాగే అందరినీ తీసుకొని వచ్చి కూల్చాలని చూశారు. అప్పుడు మా పాప మ్యారేజ్లో నేను రాలేకపోయాను. ప్రజెంట్ ఇప్పుడు ఇలా రాత్రి వస్తున్నారని మా గ్రూప్లో మెసేజ్ రాగానే నేను గుంటూరులో ఉంటా, గబగబా వచ్చేసాను అనమాట. వచ్చేసాక ఇప్పుడు ఢిల్లీలో ప్రవీణ్ గారు, మురళీ గారు చూస్తున్నారు. మాకు బెంచ్ మీదకి వచ్చింది, స్టే వచ్చింది, ఆగండి. అక్కడికి రేకుల షెడ్లు ఇవన్నీ చాలా కూల్చేశారు. 4 బిల్డింగులు ఉన్నాయి అప్పటికి. ఏమండి మాకు స్టే వచ్చింది, ప్రవీణ్ గారు వాళ్ళు మిస్సెస్ ఫోన్ తీసుకొని వచ్చింది. స్టే వచ్చిందంటే నువ్వు ఆర్డర్ కాపీ చూపి, ఆర్డర్ కాపీ చూపి అన్నారు. కోర్టులో మనకు కొట్టేసిన వెంటనే ఆర్డర్ కాపీ వస్తుందా? ఈవినింగ్ కానీ రాదు. ఆర్డర్ కాపీ రావాలంటే ఎంత టైం పట్టిద్ది?
అంటే మీరు ఎంతో కష్టపడి ఇక్కడ నిర్మాణాలు చేపట్టుకున్నారు. మరి ఈరోజు ఒక్కసారిగా జేసీబీలతో ఎంత కూడా పడేసిన నేపథ్యంలో అసలు మీకు ఏమనిపిస్తుంది?
ఇది మాకేముందండి, మా జీవితం మాకు బాధేసిద్ది, ఏమనిపిస్తుందండి? ఇప్పుడు ఇది ఇంతో లోతు గుంత, దీన్ని 42 కుటుంబాలు రోడ్డును పడిపోతుంది.
42 కుటుంబాలు రోడ్డు పడ్డామండి.
వేడుకున్నాము, హరిగారిని వేడుకున్నాం, ఏమన్నా న్యాయం చేయండి, ఆగండి ఆగండి.
పిల్ల జల్ల
చిన్న చితగా కూలి పని చేసుకునే వాళ్ళు ఉన్నాం, మీరు పిల్లలతో ఉన్నారు, మేము పిల్లలతో ఉన్నామంటే నాది కాదమ్మా, నాది కాదు.
మా ఇప్పుడు ఇక్కడ చూస్తే ఎక్కడ చూసినా చల్లా చెదురుగా మీ వస్తువులు, బిల్డింగులు అన్నీ పడిపోయి ఉన్నాయి. ఏమనిపిస్తుంది?
అసలు ఎప్పుడో 81లో అగ్రిమెంట్ జరిగిందండి.
గిరి గారైతే
అగ్రిమెంట్ జరిగింది ఓకే, క్యాన్సిల్ అయింది ఓకే, కానీ ఒక బోర్డు అంటూ పెట్టాలి కదా, ఇది మాది అని తెలియజేయాలి కదా. లేదు అది కాని పక్షంలో రిజిస్టర్ ఆఫీస్లో గనక ఒక లెటర్ ఇచ్చేసినట్టయితే మేమందరం ఈ ఉచ్చులో ఇరుక్కునే వాళ్ళం కాదు కదా. సో అవేమీ చేయకుండా 2016లో నోటీస్ వచ్చి ఇది మాది ఖాళీ చేయండి అంటే ఎంతవరకు అది? మేము ప్లాట్ నెంబర్ 35 అండి, మేము 50 లక్షలు ఇచ్చి మేము కొనుక్కున్నాం 211 గజాలు. మేము కొనుక్కున్నప్పుడు కూడా రిజిస్ట్రేషన్లు ఆపలేదండి, జరుగుతూనే ఉన్నాయి. 2020 వరకు కూడా రిజిస్ట్రేషన్లు జరుగుతూనే ఉన్నాయి. 2022లో వాళ్ళ పేరు మీద మార్చుకున్నారండి. ఇక్కడ కాదండి, మందడం అనే ఊర్లో. మరి అలా ఎలా జరుగుతుందండి? వ్యక్తులు లేకుండా, పర్సన్స్ లేకుండా అసలు రిజిస్ట్రేషన్ పేరు తారుమారు ఎలా అవుతుంది చెప్పండి? ఒక ఫేక్ సొసైటీని క్రియేట్ చేశారు. లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీ అనే దాన్ని ఫేక్ దాన్ని క్రియేట్ చేశారు. అలా క్రియేట్ చేసి అసలు ఏమీ లేని డాక్యుమెంట్లని, మా డాక్యుమెంట్లని మాఫీ చేసి వాళ్ళు కొత్తగా దొంగ డాక్యుమెంట్లని క్రియేట్ చేశారండి. దీనిలో వచ్చేసరికల్లా సురకాశి శ్రీను గారు, సదాశివ శాస్త్రి గారు, హరి గారు ముఖ్యులండి దీంట్లో. ఇంకా మిగతా వాళ్ళందరూ దానిలో ప్రభుత్వ హస్తం కూడా ఉందండి. మేము అందరినీ కూడా వేడుకున్నాము, అందరినీ మేము ప్రయత్నించాము, అందరికీ రీచ్ అయ్యాము. కానీ ఎవ్వరు కూడా ఈ టైంలో మాకు
మా వరం ఏమి లేదు.
మీరు చెప్పండి, ఇప్పుడు మీరు ఎంతో కష్టపడి శ్రమ వచ్చి ఏంటి ఇలా ఇలా ఎంతో కష్టపడి కట్టుకున్నారు, కానీ ఒక్కసారిగా మీరు ఊహించినటువంటి పరిస్థితి ఇక్కడ నెలకొంది.
ఇది విజయవాడ నగర పట్టణంలో,
ఇప్పుడు మరి ఈ నేపథ్యంలో మీరు అసలు ఏం చేయాలనుకుంటున్నారు?
ఊహించని ఇదనమాట. ఎన్నడూ కని విని ఎరగని భవానీపురం ఏరియాలో ఇలా కూల్చడము కని విరగని సందేశం అనమాట. నాకు 55 సంవత్సరాలు, నా పెళ్ళై 35 సంవత్సరాలు, 35 సంవత్సరాల నుంచి కూడా నేను ఈ ఏరియాలో అద్దుకుంటూ కూడా మేము సొంతది ఏదో తినో తినకో కారం వేసుకొని తిని నీళ్లు తాగి, పిల్లలు చిన్న పిల్లలు అయితే గుమ్మాలు కట్టేసుకొని కష్టపడి మేము కొనుక్కున్నాం, అప్పులు చేసి కొనుక్కున్నాం. ఇవాళ రోజున ఇలా కూల్చివేయడం, ఇలా లాక్కేయడం ఎంతవరకు సబబు? ఇంకా పిల్లలు కూడా ఎక్కడ సెటిల్ అవ్వలేదు. నాకు ఒక కొడుకు ఇంకా సెటిల్ కూడా అవ్వలేదు. ఈ వయసులో మేము ఎక్కడికన్నా వెళ్ళి మేమేమన్నా చేసుకోగలం? ఇప్పుడు కూల్చింది వాళ్ళు ఏమన్నా ఇవ్వగలరా? ఒక్క నిమిషం ఆగండి, స్టే వస్తుంది, మాకు వస్తుంది అంటే మీకు ప్రభుత్వం వెనకమాలుందా? లేకపోతే ఏ బలంతో కూల్చేశారు? జీవితాలు రోడ్డు ఎన్ని ఎన్ని జీవితాలండి. నేను ఒక్కదాన్ని కాదు కదా, నాలాగా 42 కుటుంబాలు ఉన్నాయి కదా. పిల్లలు ఎంత ఘోషతో ఏడుస్తారండి. అక్కడికి నేను అడిగా, హరిగారు ఆగండి హరిగారు, మాకు ఏదన్నా న్యాయం చేయండి. ఆ గిరి సదాశివ శాస్త్రి లాయరు, జూనియర్ లాయరు, ఆ బిల్డింగ్ పడితే ఏంట్రా నాటకాలు దెంగుతున్నావా? ఈ నాటకాలు వేస్తామండి మేము, నాటకాలు వేస్తామా? నా దగ్గర ఫోటో ఉంది. ఇద్దరు లాగేశాడు నాని తమ్ముణ్ణి.
అంటే మీకు భూములు అమ్మినటువంటి యజమానులు ఏమన్నా ఇక్కడికి వచ్చారా? మరి ఇంత వివాదం జరుగుతుంది.
భూములు ఆమె రాలేదండి, ఎవరు లేదు, ఎవరు రాలేదు. ఆ భూములు అమ్మిన యజమాని దగ్గరికి కూడా వెళ్ళా, వాడు రావడం ఏందమ్మా మీ మీదకే అని అన్నాడు. ఆయనకి మైండ్ లేదు, ఆయనకి 85 సంవత్సరాలు 90 సంవత్సరాలు వచ్చినాయి. వెళ్ళాం వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాం, వేడుకున్నాం, మేము ఇలా రోడ్డు మీద పడిపోతున్నామయ్యా, మమ్మకి ఏదైనా న్యాయం చెయ్యండి అని వేడుకున్నాం.
ఇది ప్రస్తుతం ఈరోజు కూల్చివేసినటువంటి వస్తువులన్నీ కూడా తొలగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏ ఆడ మనిషిని కదిలించినా కన్నీటి పర్యంతం అవుతూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రభుత్వం తమను ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరోవైపు ప్రస్తుతం ఇంకా జేసీబీలతో అయితే కూల్చివేతలు అయితే ఇంకా కొనసాగుతూ ఉన్నటువంటి పరిస్థితి ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి 2 ఎకరాల 17 సెంట్లలో మొత్తం 42 ఫ్లాట్లు ఉండగా 42 ఫ్లాట్లను కూడా ఈరోజు ఉదయం నుంచి కూడా పోలీసుల సమక్షంలో అయితే కూల్చివేతలు జరిపారని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి బాధితులు చెప్తూ ఉన్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి తమకు న్యాయం చేయాలని చెప్పని వీళ్ళందరూ డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రార్థనలు చేసుకునేటువంటి ఒక చర్చి ఉన్నప్పటికీ కూడా మొత్తం దాన్ని ఒక్కసారిగా కూల్చివేశారు. కూల్చివేతలను అడ్డుకునే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆడవారు అని కూడా చూడకుండా అయితే దుర్భాషలాడారని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి బాధితులు చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం అయితే ఈ సొసైటీకి సంబంధించినటువంటి వారందరినీ కూడా పోలీసులు అదుపులోకి తీసుకొని స్టేషన్కు తరలించారు. ప్రస్తుతం ఇక్కడ బాధితులు తమకు న్యాయం జరిగే వరకు కూడా మేము ఇక్కడ పోరాటం చేస్తామని చెప్పని వీళ్ళందరూ ఇక్కడే ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతూ ఉంది.
ఇదిగోనండి, ఈ లాయర్ నేను క్వశ్చన్ చేశానండి, ఒక్క ఆన్సర్ కూడా చెప్పలేదు. కంపెనీలో వర్క్ చేస్తున్నా, కంపెనీ పేరు చెప్పాలనుకోవట్లేదు. ఈ లాయర్ నేను క్వశ్చన్ చేస్తే సమాధానం కూడా చెప్పకుండా ఎవరు నువ్వు పక్కకెళ్ళి తొక్కిచ్చేసేయండిరా దాన్ని అన్నాడు. ఒక అమ్మాయితో మాట్లాడే పద్ధతి అదేనా అండి?
లాయర్ అలాగే మాట్లాడతాడండి ఆడవాళ్ళతో.
అదేమనంటే పోలీసులు తీసుకెళ్ళి దీన్ని తీసుకెళ్ళి జైలు వేసేయండి అంటున్నారు. ఏమని అడిగితే దీన్ని తీసుకెళ్ళి జైలు వేసేయండి అంటున్నారు.
ఏమి
సిగరెట్ తాగి ఆ పొగ
సిగరెట్ తాగుతూ పొగ
పేదోళ్ళమనా, మాకు అండలేదనా, మా వెనకమాల ఎవరు లేరనా మమ్మల్ని ఇలా చేశారు. ఈ రోజు కట్టు బట్టలతో మేము పొద్దున్న కనీసం తిండి లేవు, నీళ్లు లేవు, ఇలా వచ్చి కూర్చున్నాం. ఇప్పుడు మాకు ఎవరు సమాధానం చెప్తారు? ఎవరు న్యాయం చేస్తారు? న్యాయస్థానంలో న్యాయం లేదు. ఇప్పుడు పోలీసులు మా వెంట ఉండాలి. పోలీసులు మాకు న్యాయం జరగట్లేదు. ప్రభుత్వం ఇది ఇంత జరుగుతుంటే ఒక్క అధికారన్న వచ్చి ఏమైందమ్మా ఏంటమ్మా అని అడిగారా? ఓట్లు వేసేటప్పుడు మాత్రం మేము అందరం కొమ్ముగూడుకుని మాకు టీడీపీ రావాలని మేము ఓట్లు వేసుకున్నాము. ఇప్పుడు ఒక్క అధికారి రాలేదు, ఒక్కళ్ళు మాట్లాడట్లేదు. ఇప్పుడు మాకేం చెప్తారు సమాధానం?
ఓట్లు వేసేటప్పుడు ప్రతి ఎమ్మెల్యే వచ్చి చర్చిలోకి వచ్చి అమ్మ మీ అందరి చేత ఓట్లు వేయించండి, నేను మీకు ఉన్నాను అన్నగా, ఏమైనా జరిగితే మేము ఉంటాను. ఒక్క ఎమ్మెల్యే రాలేప్పుడు చర్చి కాబట్టి పడేశానని చెప్పాడు లాయర్ పనిమాల. గుచ్చి గుచ్చి చర్చి ఇక్కడికి వచ్చి సిగరెట్ తాగుతున్నాడు. ఏంటండి లేడీస్ ఉన్నారు సిగరెట్ తాగుతున్నారంటే ఏంటండి చర్చి పడేస్తారా అంటే మీరు చర్చి కాబట్టి పడేశాను, ఆ వచ్చి ఆడల మొహం మీద సిగరెట్ ఊతారా?
ఈయన చర్చి కాబట్టి పడేసా నేను, ఏం చేసుకుంటావో చేసుకో అని అన్నాడండి నన్ను.
ఆడ సిగరెట్ తాగి ఆడల మొహం మీద ఊతారా?
ఏం చేసుకుంటావో చేసుకో అన్నాడు. ఆ చర్చి దగ్గర నేను సమాధి కట్టా, నీ సమాధి కట్టా అన్నాడు. ఏంటండి ఆ మాటలు? సమాధి కట్టడం ఏంటండి చర్చి ప్లేస్ లో? ఏం మాట్లాడుతున్నాడండి?
ఎలా పనిచేస్తుంది న్యాయ వ్యవస్థ అసలు లేదు
మీరే చెప్పండి.
తొందరగా అయిపోవాలి డిమాండ్స్.
సార్ ఈవెన్ ఇప్పుడు మార్నింగ్ 6కి ఇదంతా స్టార్ట్ అయింది సార్.
కాదన్న అడిగన్నా, పొద్దున్న నుంచి జరుగుతుంది, మీడియాకు తెలియదు, అప్పుడు వచ్చి ఏం చేస్తున్నారు?
ఈవెన్ 6కి స్టార్ట్ అయినప్పుడు కూడా ఇక్కడ ఎవరైతే ప్రతి ఒక్క ప్లాట్ ఓనర్ వాళ్ళకి వివరించడం జరిగింది. సార్ ఈరోజు ఐటెం లిస్ట్ అయ్యిందండి, మా వాళ్ళు అక్కడే ఉన్నారు, సుప్రీంకోర్టులో మాకు ఆర్డర్ ఫేవర్గా వస్తుందండి, ఆల్రెడీ 31/12 వరకు మాకు టైం ఉంది, ఆ టైం అనేది మళ్ళీ ఎక్స్టెండ్ అవుతుందండి, మాకు ఆర్డర్ ఫేవర్గా రావడానికి ఛాన్స్ ఎక్కువ ఉంది, మీరు ఈరోజు ఆగండి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళని కాలు పట్టుకోలేదు కానీ ఆ విధంగా వేడుకున్నారండి. వేడుకుంటే ఎవరు 6ంటికే మొదలుపెట్టారండి. 6ంటికి మొదలుపెట్టి కొట్టడం మొదలుపెట్టారు. ఆ తర్వాత 11 గంటలకి ఏదైతే మేము మిస్లీనియస్ అప్లికేషన్ సుప్రీంకోర్టులో మూవ్ చేసామో అది 31/12 వరకు ఎక్స్టెండ్ చేయడం జరిగింది. అది ఇక్కడ డైరెక్ట్గా మాకు చూపించడం, ఆర్డర్ వెంటనే చేతికి రాదు కాబట్టి అక్కడ ఎవరైతే మా ప్రతినిధులు ఇక్కడ పిటిషనర్స్ ఉన్నారో మన కుర్రా మురళీ గారు, ప్రవీణ్ గారు ఉన్నారు, వారిని మేము ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఏమని, సార్ మీరు మనకి ఇమీడియట్గా ఆర్డర్ రాదు, అట్లీస్ట్ మీరు ఆన్లైన్లో అది రికార్డ్ చేయండి, అది ఇక్కడ మనం చూపించి అడుగుదామని చెప్పి. 11 గంటలకి ఇంకా 50% డెమాలిషనే జరిగిందండి. 50% డెమాలిషన్ జరిగినప్పుడు అందరం వెళ్ళి సార్ ఇదిగోండి జడ్జి గారు 31/12 వరకు ఇచ్చారు, మేము ఇమీడియట్గా మీకు ఆర్డర్ కాపీ ఇవ్వలేము, ఈ ఆఫ్టర్నూన్ లోపు మేము ప్రొవైడ్ చేయడానికి ప్రయత్నిస్తాము, ఆగండి అంటే ఎవరే ఇప్పుడు అక్కడ ఉన్న 2 అంతస్తుల బిల్డింగు, ఆ పక్కన బిల్డింగ్స్ ఇక్కడ ఇవన్నీ అప్పటికి కూల్చలేదండి. ఇమీడియట్గా ఏం చేశారంటే ఎక్కడికొక 200 జేసీబీస్ పంపించేసి దీన్ని కూల్చడం మొదలుపెట్టారు. అక్కడ మనుషులు ఉన్నారు అని చెప్తున్నా వినకుండా ఉంటే ఉండనివ్వండి అన్నట్టు కూల్చడం మొదలుపెట్టేశారు. ఇప్పుడు మీరు గమనిస్తే మేము ఈవెన్ ఇన్ఫార్మ్ చేసిన తర్వాత కూడా అక్కడ గోడ అయితే ప్రహరీ గోడ అయితే కట్టడం జరిగింది. ఇప్పుడు కూడా ఇక్కడ ఉన్న మొత్తం ప్లాట్ ఓనర్స్ ఏంటి అని ప్రశ్నిస్తే అప్పుడు బయటికి వెళ్ళారు. బయటికి వెళ్తున్నప్పుడు కూడా ఎవరైతే అదర్ సైడ్ పార్టీ వాళ్ళు ఉన్నారో ఆ పార్టీకి సంబంధించిన, ఆ సొసైటీకి సంబంధించిన వ్యక్తి పోలీస్ జీపుని బాబు రండి బాబు అని చెప్పి అతను ఏదో పోలీస్ అధికారిలాగా మొత్తం అతనే దాన్ని అంతా పాలిస్తున్నట్టు పోలీస్ జీపుని పిలవడం జరిగింది. పిలవంగానే పోలీస్ జీపు వెంబటనే వచ్చేసింది, ఎక్కించుకుని తీసుకుని వెళ్ళిపోయారు. అది సార్ జరిగింది.
ఎస్ శివకుమార్, ఇంతకీ జోజీనగర్ కూల్చివేతల్లో ట్విస్ట్ ఇది. కూల్చివేతలు ఆపాలంటూ సుప్రీంకోర్టు స్టే విధించింది. స్టే ఆర్డర్ రాకముందే అధికారులు కూల్చివేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి వసంత్ అందిస్తారు. వసంత్, కోర్టు ఆర్డర్ సారాంశం ఏంటి? ఆ కోర్టు ఆర్డర్ లో ఎలాంటి విషయాలు పొందుపరిచారు? అయితే ఉదయాన్నే కోర్టు ఆర్డర్ ఇంకా రాకముందు ఈ రోజు లిస్ట్ అయిన నేపథ్యంలో ఉదయం 6 గంటల నుండే ఎందుకు కూల్చివేతలు మొదలు పెట్టారు ఇక్కడి అధికారులు?
దాదాపు కొన్నేళ్లుగా లక్ష్మీనగర్ లక్ష్మీరామ కోఆపరేటివ్ బిల్డింగ్ సొసైటీకి సంబంధించి కావచ్చు, అక్కడ నిర్మాణాలు ఏర్పాటు చేసుకున్నటువంటి 42 మందికి మధ్య వివాదం కొనసాగుతుంది. అయితే లోయర్ కోర్టు తమకు డైరెక్షన్ ఇచ్చింది, తక్షణమే అక్కడ ఉన్నటువంటి నిర్మాణాలు తొలగించాలని, పోలీసుల సమక్షంలోనే ఆ నిర్మాణాలు మొత్తం కూడా తొలగించడానికి సొసైటీకి సంబంధించినటువంటి యాజమాన్యం పూనుకుంది. ఈ క్రమంలోనే ఉదయం 6 గంటల నుంచి కూడా నిర్మాణాలను కూల్చివేసేందుకు సిద్ధమయ్యారు. దాదాపు 42 నిర్మాణాలు కూల్చివేత ప్రక్రియ కొనసాగుతుండగానే వీరంతా కూడా సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అయితే సుప్రీంకోర్టు ఈ నిర్మాణాల కూల్చివేతకు సంబంధించి స్టే విధించింది. దాదాపు డిసెంబర్ 31వ తేదీ వరకు కూడా ఆ నిర్మాణాల జోలికి వెళ్ళొద్దని కూడా చాలా స్పష్టంగా డైరెక్షన్ కూడా ఇచ్చింది. ఈ మేరకు justice Dipankar Datta, justice Augustine George Masih ధర్మాసనం ఈ మేరకు ఆదేశాలు కూడా చాలా స్పష్టంగా ఇచ్చింది. అయితే సుప్రీంకోర్టులో తాము పిటిషన్ దాఖలు చేసాం, అప్పటి వరకు సమయం ఇవ్వాలి, ఇప్పటికే ఈ కేసు విచారణ జరుగుతుందని చెప్పినప్పటికీ కూడా వినకుండా తమ నిర్మాణాలను తొలగించారంటూ కూడా బాధితులంతా కూడా ఆందోళన ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు.
ఎస్.
సుప్రీంకోర్టు స్టే ఇచ్చినటువంటి డైరెక్షన్ కూడా చాలా స్పష్టంగా కూడా చెప్పినటువంటి సందర్భం అయితే మనకి కనిపిస్తూ ఉంది.